టాలీవుడ్ సీనియర్ హీరోగా వరుస సినిమా షూటింగ్లతో ప్రజలను అలరిస్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi garu. ఇప్పటివరకు 155 సినిమాలు నటించి మెప్పించిన Megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లో 150 సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. దీంతో చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు Megastar Chiranjeevi గారు. మరోవైపు ఇండస్ట్రీలోని పలు సమస్యలను దగ్గరుండి పరిష్కరిస్తూ ఉంటారు Megastar Chiranjeevi గారు. అందుకే ఇండస్ట్రీకి పెద్దగా Megastar Chiranjeevi గారు ఉండాలని చాలామంది ఇప్పటికీ కోరుకుంటూ ఉన్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారింటికి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు. అయితే లేటెస్ట్గా స్టైలిష్ స్టార్ allu arjun అలాగే ఆయన నాన్న అల్లు అరవింద్ గారు ఇద్దరు Megastar Chiranjeevi గారింటికి బిగ్ ఎంట్రీ ఇచ్చారట. ప్రస్తుతం జరుగుతున్న ఇండస్ట్రీలో పరిణామాల గురించి అలాగే allu arjun కేసు విషయాల గురించి చర్చించుకోనున్నారట ఇరువురు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారు ప్రస్తుతం తన కెరీర్లో 156 సినిమా విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ Megastar Chiranjeevi గారితో విశ్వంభర ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. దీంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లకు వస్తుందని చూద్దామని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు మూవీ మేకర్స్.